ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం చదువుతానండి. మనము మేలు చేయుటయందు విసుగక యుందము, మనము అలయక మేలు చేస్తేమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహములకు చేరిన వారి ఎడల మేలు చేయుదుము. ఇక్కడ విసుగక యుండుము, విసుగక యుండుము అంటే మరి చెప్పాలంటే నిలకడగా ఉండాలనేట్టు. కొన్ని విషయాల్లో మనం నిలకడగా ఉండాలా. పర్సీవరెన్స్ అనేటువంటిది, నిలకడగా ఉండుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యముగా మనం చూస్తుంటున్నాం. ఈ నిలకడగా ఉండుట అనేటువంటి దాని గురించి మనకు విశ్వాస జీవితంలో ఎంత అవసరము అనేటువంటి దాన్ని కొన్ని వాక్యాలు మనం చూసుకుందాం. సో ఈ దిన మన వాక్య భాగము మరి నిలకడగా ఉండుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. చూడండి, మనము యోహాను సువార్త 15వ అధ్యాయంలో, యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట చూస్తున్నాం. తండ్రి నన్ను ఎలాగ ప్రేమించెనో నేనును మిమ్మును అలాగ ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి, నిలిచి ఉండుడి. కాబట్టి ఆయన ప్రేమలో మనం నిలిచి ఉండాలి. ఎందుకంటే ఆయన మనలను ప్రేమించి, తండ్రి నన్ను ప్రేమించినట్టు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు. అది మాత్రం కాకుండా నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞలను గైకొని యెడల నా ప్రేమ యందు నిలిచిందురు. కాబట్టి నిలిచి ఉండుట అంటే ఎట్లాగా? ఆయన ఆజ్ఞలను, ఆయన వాక్యాన్ని మనం స్వీకరించి దాన్ని వెంబడించడం ద్వారా అనేటువంటి కార్యం. కాబట్టి నిలిచి ఉండుట అనేటువంటిది ఆయన ప్రేమలో నిలిచి ఉండుట అని మనం చెప్పుకున్నట్లయితే ఆయన ఆజ్ఞలు మనం పాటించాలి, ఆయన యొక్క మాటలు మనం వినాలా, ఆయన యొక్క వాక్యము మనం వెంబడించాలా అనేటువంటి కార్యాన్ని ఇక్కడ సత్యం మనకు బయలుపరుస్తున్నాడు. అట్లాగే ఈ విషయమే మరి అపోస్తల కార్యము 13వ అధ్యాయములో, అపోస్తల కార్యము 13వ అధ్యాయము 43వ వచనములో ఇక్కడ అంతియోకయ పట్టణములో మరి ఏం జరిగిందంటే, సమాజంలోని వారు లేచిన తర్వాత అనేకుల యూదులు భక్తిపరులైన యూదమత ప్రవిష్టులు పౌలును బర్నబాను వెంబడించిరి. కాబట్టి పౌలు బర్నబా మినిస్ట్రీ చేస్తున్నారు, అక్కడ పరిచర్య చేస్తున్నారు అంతియోకయలో. అక్కడ కొన్ని విరోధాలు ఏర్పడినాయి. అయినప్పటికీ కూడా మరి అనేకులు వీరిని కూడా హత్తుకొని ఉంటున్నారని చూస్తున్నారు. చూడండి, అనేక యూదులు భక్తిపరులైన యూద మత ప్రవిష్టులను బర్నబా పౌలును బర్నబాను వెంబడించిరి. కాబట్టి వారి యొక్క మరి సువార్త పరిచర్య ఫలించింది అక్కడ. వీరు వారితో మాట్లాడుతూ దేవుని కృపయందు నిలకడగా ఉండవలని వారి. కాబట్టి దేవుని కృపయందు నిలకడగా అంటే ఒక తీర్మానం. నిజంగా మనము మన జీవితాల్లో మనం ఏదైనా కూడా తీర్మానం తీసుకున్నప్పుడు అది ఆవేశపూరితంగా తీసుకునే తీర్మానం ఉండదు, ఎమోషనల్లే డెసిషన్ ఉండకూడదు. కాబట్టి ఏ తీర్మానం అయితే మనం తీసుకుంటామో, ఏ కమిట్మెంట్ అయితే మనం చేస్తామో దాంట్లో మనం ఎట్లుండాలా, నిలకడగా ఉండుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి నిలకడగా ఉంటేనే మనం ఆయన యొక్క కృపను పొంది ఆయన ఆశీర్వాదాన్ని మనం పొందుతామనే కార్యం చూస్తున్నాం. అందుకొరకే ఒక ఉదాహరణ చెప్తున్నాడు. ఏంటి ఉదాహరణ అంటే చూడండి, మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో ఏమంటున్నాడు మన యొక్క <clears throat> right 12వ అధ్యాయం మొదటి వచనం, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘములే మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుపెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెపులో ఓపికగా పరిగెత్తుదము. కాబట్టి ఓపిక లేక నిలకడ అనేటువంటిది ఏం చూడాలంట, 11వ అధ్యాయం మనం చూస్తున్నాము. చూసినట్లయితే విశ్వాసుల యొక్క పట్టి ఉంది అక్కడ. విశ్వాసుల యొక్క పట్టి మనం చూస్తుంటున్నాము. అది ఎట్లాగా హేబేలు నుంచి విశ్వాసుల పట్టి చూస్తున్నాం. మరి పాత నిబంధనలో అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, మరి దానియేలు, అందరూ, మోషే, ఈ విధంగా అందరి యొక్క మరి విశ్వాస జీవితాన్ని గురించి అక్కడ ప్రసంగిస్తుంటున్నాడు. ఇప్పుడు 13వ అధ్యాయం 12వ అధ్యాయానికి వచ్చేటప్పటికి ఇది గొప్ప సాక్ష్యం, వాళ్ళందరూ కూడా మనకు సాక్ష్యము విశ్వాసములు. కాబట్టి ఇప్పుడు మనకు సాక్షి అయినట్టు వాడు, మనల్ని పిలిచిన వాడు యేసు ప్రభు. అందుకొరకు ఏం చెప్తున్నాడంటే మరి మన విశ్వాసమునకు కర్త, దాన్ని మనం నడిపించేవాడు అయినట్టు యేసు వైపు మనం చూస్తూ నిలకడగా ఉండాలి. కాబట్టి ప్రేమ సోదర సోదరి, నిలకడగలిగిన జీవితం చాలా ప్రాముఖ్యమైనట్టు జీవితము. నిలకడగలిగినటువంటి మరి తీర్మానాలు ప్రాముఖ్యమైనట్టుగా ఉంటుంది. నిలకడగా ఉండుట అనేటువంటిది యేసు ప్రభు వైపు చూస్తూ మనం నిలకడగా ఉండాలి. మనంతకు మనం చూస్తే నిలకడగా ఉండలేము. ఎందుకంటే మనం పడిపోయే వారంగా ఉంటున్నాము. లేకపోతే మన చుట్టూ ఉండే సిచ్యువేషన్ చూస్తే మనం నిలకడగా ఉండలేము. ఎందుకంటే అన్నీ కూడా నిలకడలేనటువంటి పరిస్థితులు. ఇటువంటి నిలకడలేని పరిస్థితుల మధ్యలో మనం నిలకడగా ఉండాలంటే మన దృష్టి యేసు ప్రభు వైపు ఉండాలా. ఈ యొక్క సూత్రం మనం నేర్చుకునవలసి అనుకుంటున్నాం. అందుకొరకే పేతురు కూడా అంటాడు, మొదటి పేతురు మొదటి అధ్యాయం 13 వచనములు, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని, చూసారా ఎంత బాగా చెప్తున్నాడు, మీ మనస్సు అనేటువంటి నడుము కట్టుకొని. కాబట్టి మనస్సు అనేటువంటి ఆ నడుము కట్టుకుంటా అంటే ఏంటంటే, మనసును కట్టుకుంటా అంటే ఏంటి, ఏకాగ్రత వహించి ఒక దాని మీద తీర్మానం మీద నిలిచి ఉండుట, నిబ్రమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణమైన నిరీక్షణ కలిగి ఉండుడి.
కాబట్టి మనం నిలకడగా ఉండాలంటే ఒక సూత్రం ఏంటంటే, మనకు యేసు ప్రభు మనకు ఏ యొక్క బహుమానాలు తీసుకుని వస్తాడో, ఏ ఆశీర్వాదం తీసుకుని వస్తాడో దాని విషయమైన జ్ఞానం మనం కలిగి ఉండాలి. కాబట్టి మన యొక్క నిలకడకు మనం వేచి ఉండే దాని కొరకై ఆయన మనకేం చేస్తున్నాడు? గొప్ప బహుమానం మనకి ఇవ్వనంటున్నాడు. కాబట్టి మరి ఏమంటున్నాడంటే సంపూర్ణ నిశ్చయత కలిగి ఉండాలి. ఫుల్ సంపూర్ణమైన నిశ్చయత మనం కలిగిన వారముగా ఉండవలసిన వారు ఉంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి చూసినట్లయితే ఫుల్ అష్యూరెన్స్ గాడ్స్ ప్రామిసెస్. కాబట్టి నిలకడగా మనం ఉండుట. నేను పరిశుద్ధుడున్నాను కనుక మీరును పరిశుద్ధులైనడి. పరిశుద్ధత కూడా అవసరము, చాలా ప్రాముఖ్యమైంది అనేటువంటి. ఇప్పుడు ఉదాహరణగా మనం చూసినట్లయితే మరి యోహానుకు ప్రకటన గ్రంథంలో ప్రత్యక్షమై, యోహానుకు ప్రత్యక్షమైనప్పుడు ఇక్కడ దేవుడి దర్శనం ద్వారా ప్రకటనలో ఏం చెప్తున్నాడు? సంఘాల గురించి చెప్పేటప్పుడు 3వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట చెప్తాడు. నేను త్వరగా వచ్చున్నాను, ఎవడనూ నీ కిరీటమును అపహరింపకుండానట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. కలిగిన దాన్ని గట్టిగా అంటే నీవు నిలిచి ఉండుము అనేటువంటి కార్యం కదా. నీవు నిలిచి ఉండుము అనేటువంటి కార్యము మనం చూస్తుంటున్నాము. కాబట్టి నిలిచి ఉండుట అనేటువంటిది మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైన కార్యం. ఇప్పుడు ఉదాహరణకు అపోస్తలుడైన పౌలు యొక్క జీవితం నుంచి ఒక చిన్న ఉదాహరణ మనం చూస్తాం. ఎట్లాగంటే అపోస్తలుడైన పౌలు యొక్క జీవితంలో ఆయన ఈ నిలిచి ఉండే దాని గురించి ఏ తీర్మానంలో ఉంటున్నాడు అనే కార్యం చూస్తాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? ఇదివరకే నేను గెలిచితనని అని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితేనను నేను అనుకోవట్లేదు, కానీ దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకునవలెనని పరిగెత్తుచున్నాను. కాబట్టి నేను ఈ లోకంలో ఆయన్ను వెంబడిస్తుంటున్నాను. అయితే నేను సంపూర్ణుడైనని చెప్పలేను. అయితే ఏం చేస్తున్నాను? నేను ఆ సంపూర్ణత కొరకై నేను ప్రయాసపడుచుంటున్నాను. కాబట్టి సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను. అయితే నేను ఒకటి చేయుచున్నాను. ఏంటిది? వెనకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. అది మన జీవితాల్లో వెనకున్నటివి అయిపోయింది, that is history. ముందున్నటువంటి ఏంటి అనే దేవుని కార్యం కొరకు, దేవుని ఆలోచన కొరకు, దేవుని తలంపుల కొరకు మనం ముందుకు సాగాల. దేవుని యందు ఉన్నతమైన పిలుపు. కాబట్టి మన పిలుపు ఎటువంటి పిలుపు? ఉన్నతమైన పిలుపు అని నువ్వు ఎప్పుడైతే దృష్టి కలుగుతావో అప్పుడు ఆ ఉన్నతమైనటువంటి దేవుని యొక్క పిలుపుకు మనం ఎట్లా ఉండాలా? విధేయులముగా ఉండవలసిన వారుగా ఉంటున్నాము. ఆయన ఉన్నతమైన పిలుపునకు ఏం దొరుకుతుంది అంటే మనకు బహుమానం దొరుకుతుంది. కాబట్టి మనం ఏదో గుడ్డిగా మనం యొక్క ఆత్మీయ జీవితంలో ముందుకు సాగలేదు. మన కొరకైన ఒక గురి ఉంటున్నది. ఆ గురి దగ్గర మనకు ఒక బహుమానం ఉంటున్నది. యేసు ప్రభు దాని కొరకే మనం పిలిచి ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, నిలకడ జీవితం అనేటువంటిది అవసరం.
చంచలమైన జీవితం ఏమీ సమకూర్చలేదు. చంచల మనస్కుడు మరి ఎప్పుడే కానీ స్థిరుడుగా ఉండలేడు. కాబట్టి మన మనస్సును కేంద్రీకరించి యేసు ప్రభు మీద, ఆయన వాక్యం మీద, ఆయన చెప్పాలంటే ఆయన వాగ్దానాల మీద మనము నిలకడగా ఉండుట. అందుకొరకే నిలకడగా ఉండుడి అంటున్నాడు అనమాట. కాబట్టి విసుగక నిలకడగా ఉండాలంట. అదే గలతీయులకు రాసిన పత్రికలో మనం చదివిన మాట అన్నమాట. ఏం చెప్తున్నాడు ఇక్కడ? మేలు చేయుటందు విసుగక యుందము, అలయక ఉందము. విసుగక అలయక అంటే మనము ఉండవలసిన నిలకడగా ఉండినట్లయితే ఆయన మనకు ఆశీర్వాదం అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఈ నిలకడ అనేటువంటిది మన యొక్క జీవితాల్లో మరి మనం ఒక తీర్మానంతో నిశ్చయించుకుని ముందుకు సాగవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి ఆ ఉన్నతమైన పిలుపు నీకు నాకు ఉంటుంది. కాబట్టి దాని కొరకై మనము నిలకడగలిగిన జీవితంగా మనము జీవించాలనేటువంటి దేవుని వాక్యం మనకు బయలుపరిచే కార్యం.